కానున్న కొలువుల జాతర బంపర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా అయితే చూద్దాము. చూడండి, ఇక్కడ మనకి భర్తీకి సిద్ధంగా 56,000కు పైగా ఉద్యోగాలు, ఆయా శాఖల నుంచి ప్రభుత్వానికి నివేదికలు, త్వరలో 18,236 పోస్టులకు నోటిఫికేషన్లు అని చెప్పి మెన్షన్ చేస్తూ వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి వేకెన్సీస్ లిస్ట్ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే కనుక వీటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు మనం గమనించే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ అనేది చేసుకోండి. ఫస్ట్ మనం వేకెన్సీస్ డీటెయిల్స్ చూసుకున్న తర్వాత మిగతా వివరాలు అయితే గమనించే ప్రయత్నం అయితే చేద్దాము. చూడండి, ఇక్కడ మనకి వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి వేకెన్సీస్ అయితే ఇక్కడ మనకి క్లియర్గా చూడవచ్చు. ఇందులో భాగంగా మనకి పోలీస్ శాఖకు సంబంధించి 12,150 పోస్టులు అయితే ఉన్నాయి. వైద్య శాఖకు సంబంధించి 2,762 పోస్టులు ఉన్నాయి. ఆర్టీసీకి సంబంధించి 3,038 పోస్టులు అయితే ఉన్నాయి. సో అలాగే గురుకులాలకు సంబంధించి 2,850 పోస్టులు ఉన్నాయి. ఇంజనీరింగ్ విభాగంలో 2,510 వేకెన్సీస్ ఉన్నాయి. వ్యవసాయ శాఖ 148 వేకెన్సీస్ ఉన్నాయి. ఆర్ఎన్బికి సంబంధించి 185 వేకెన్సీస్ ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో 10,954 పోస్టులు అయితే ఉన్నాయి. మహిళా శిశు సంక్షేమం సంబంధించి 14,236 పోస్టులు అయితే ఉన్నాయని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ పలు ఇతర శాఖల్లో ఖాళీలు, గ్రూప్ 1 పోస్టులు ఉండే ఛాన్స్ అని చెప్పేసి కూడా ప్రధానంగా వీళ్ళైతే చెప్తున్నారు. నిజంగా మంచి వేకెన్సీస్ అనే చెప్పాలి. చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ కోసం వెయిట్ చేస్తున్నారు, అలాగే ఆర్టీసీ డిపోల్లో వేకెన్సీస్ కోసం వెయిట్ చేస్తున్నారు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ కూడా వెయిట్ చేస్తున్నారు కదా. సో మొత్తంగా మనకి మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సిద్ధంగా మనకి 56,000కు పైగానే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇమ్మీడియట్ బేసిస్ కింద త్వరలో 18,236 వేకెన్సీస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే సూన్ అయితే వస్తున్నాయి. వాటి డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇటువంటి మంచి మంచి అప్డేట్స్ అయితే ఇక్కడ మనం పొందొచ్చు. సో డీటెయిల్స్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మళ్ళీ సర్కారు కొలువుల జాతర అయితే మొదలు కానుంది. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో వివిధ శాఖల్లోని ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ఈ మేరకు అన్ని ప్రభుత్వ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల లెక్కలను తేల్చే పనిలో అధికారులు అయితే నిమగ్నమయ్యారు. అధికారిక వర్గాల ద్వారా అందిన ప్రాథమిక సమాచారం మేరకు చూసుకుంటే 56,740కి పైగా పోస్టులు ఖాళీగా అయితే ఉన్నట్లు తెలుస్తుంది. సో వీటిలో ఇప్పటికే గుర్తించి సో మనకి ఇక్కడ ఖరారు చేసినటువంటి 14,236 అంగన్వాడీ పోస్టులు అయితే ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు అంగన్వాడీ పోస్టులు కావాలని చెప్పి. సో ప్రజెంట్ అయితే మనకి 14,236 వేకెన్సీస్ అయితే అంగన్వాడీ పోస్టులు అయితే ఖాళీగా అయితే ఉన్నాయండి. దాంతోపాటు 10,954 రెవెన్యూ పోస్టులు కూడా ఇక్కడ మనకి పోగా మనకి మిగిలిపోయినటువంటి వివిధ శాఖల వారీగా ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారనమాట. అంతేకాకుండా గ్రూప్ 1కు సంబంధించి కూడా కొన్ని పోస్టులు తేలే అవకాశం అయితే ఉందని చెప్పి అధికారిక వర్గాలు అయితే పేర్కొంటున్నాయి. సో వీటితో పాటుగా గ్రూప్ 2, 3, 4 పోస్టులు కూడా మనకైతే ఉన్నట్లు సమాచారం అయితే అందుతుంది. ఇక్కడ మనం చూస్తే కనుక వాటి వివరాలు కూడా క్లియర్గా అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూడొచ్చు. సో వాటికి సంబంధించిన భర్తీ ప్రక్రియ కూడా త్వరలో అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఇక్కడ మనం చూస్తే కనుక సో ప్రాథమిక జాబితాలో ఉన్నటువంటి ఖాళీల భర్తీకి గాను వివిధ శాఖల్లో కలిపి మొత్తంగా 18,236 పోస్టులు త్వరలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు రంగం అయితే సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. వాస్తవానికి రాష్ట్రంలో చూసుకుంటే ఉద్యోగ ఖాళీల భర్తీ కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే పరీక్షలను కూడా పరిగణలోకి తీసుకొని 2024-25 జాబ్ క్యాలెండర్ను అయితే రూపొందించడం జరిగింది. అయితే ఎస్సీలను వర్గీకరణకు సంబంధించి ఇక్కడ మనకి ప్రజెంట్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి దీనికి సంబంధించి త్వరలోనే నోటిఫికేషన్స్ అయితే ఇస్తాము అని చెప్పి వీళ్ళైతే మెన్షన్ అనేది చేస్తున్నారనమాట. సో రాష్ట్రాలకు ఇక్కడ మనకి ఎస్సీలకు సంబంధించి వర్గీకరణ చేసేందుకు రాష్ట్రాలకు కూడా హక్కు అయితే ఉంటుందని చెప్పి గత ఏడాది ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు అయితే ఇచ్చిన నేపథ్యంలో మనకి తెలంగాణలో వర్గీకరణ చేపట్టి రిజర్వేషన్ ఖరారు అయితే చేసే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వద్దు అప్పటి వరకు అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ప్రజెంట్ అయితే దాంతో హెడేక్ అయితే లేదు, ఎందుకంటే ప్రజెంట్ ఆ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి. సో ఇప్పుడు మనకి కొత్త నోటిఫికేషన్స్ అయితే రావచ్చు. ఇప్పటివరకు మనకి ఎటువంటి నోటిఫికేషన్స్ అయితే రాలేదు కానీ సో ఇది ఇప్పుడు ఏంటంటే మనకి ఎస్సీ వర్గీకరణ అయితే మనకి కంప్లీట్గా అయిపోయింది కాబట్టి సో పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగ ఖాళీలన్నీ కూడా నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయాలని చెప్పేసి ప్రజెంట్ అయితే ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. సో ఈ నెల చివరి వారం నుంచి జూన్ 2 వరకు కూడా నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిపోయింది కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి వేకెన్సీస్ అన్నీ కూడా మనకైతే భర్తీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. శాఖల వారీగా తేలినటువంటి ప్రాథమిక జాబితా అని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. రాష్ట్రంలో శాఖల వారీగా ఉద్యోగ ఖాళీల లెక్కలను తేల్చాల్సిందిగా అధికారులకు ప్రభుత్వం సూచించింది. ఈ మేరకు పలు విభాగాలకు సంబంధించిన పోస్టుల ప్రాథమిక జాబితాను సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. సో దాని ప్రకారం పోలీస్ శాఖలో 10,500 పోస్టులు అయితే ఉన్నాయి కానిస్టేబుల్కి సంబంధించి. కానిస్టేబుల్ పోస్టులు ఎక్కువ ఉంటాయి. ఎస్ఏ పోస్టులు చూసుకుంటే 1,650 పోస్టులు అయితే ఉన్నట్లు సమాచారం. ఇక వైద్య ఆరోగ్య శాఖలో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఉన్నాయి. మరొక 2,150 డాక్టర్ పోస్టులు కూడా గుర్తించడం జరిగింది. సో ఇందులో చూసుకుంటే మనకి 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు ఆర్థిక శాఖ నుంచి అయితే అనుమతులు అయితే రావడం జరిగింది. సో ఇవే కాకుండా సో ఇక్కడ మనం చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక 4000 జీపీఓ పోస్టులకు సంబంధించి కూడా త్వరలో అయితే మనకి నోటిఫికేషన్ అయితే రానున్నట్లు ఇక్కడ మనం సమాచారం ద్వారా అయితే తెలుసుకోవచ్చు. సో యాక్చువల్గా ఏంటంటే మనకి ఎస్సీ వర్గీకరణ ఉంది కాబట్టి యాక్చువల్గా సో అప్పుడు ఏంటంటే మనకి అంగన్వాడీ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ మళ్ళీ మనకి ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ అనేది సో కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు.
అదేవిధంగా మనకి గ్రామ పరిపాలనా అధికారి ఉద్యోగాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 10,954 పోస్టులు అయితే ఉన్నాయి కదా. సో వాటికి సంబంధించిన ప్రాసెస్ కూడా చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. యాక్చువల్గా ఇందులో మనకి 6,000 పోస్టులు ఏవైతే ఉన్నాయో గతంలో ఎవరైతే వీఆర్ఓలుగా పనిచేశారో వాళ్ళని మళ్ళీ తిరిగి గ్రామ పరిపాలనా అధికారులుగా వాళ్ళని నియమిస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే ఇంకా మనకి 10,000లో 6,000 పోస్టులు తీసేస్తే 4,000 నుంచి 5,000 వరకు పోస్టులు అయితే ఉంటాయి కదా. వాటికి సంబంధించి నోటిఫికేషన్ మాత్రం నిరుద్యోగులు ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి 10,954 పోస్టులు 6,000 తీసేస్తే 4,954 పోస్టులు ఏవైతే ఉంటాయో వాటిని మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ ఇస్తారు. దానికైతే మీరు ప్రిపేర్ కావచ్చు అనమాట. 6,000 తీసేసినా కూడా 4,954 పోస్టులు అయితే ఖాళీగా ఉంటాయి. సో వాటికి సంబంధించిన ప్రిపరేషన్ అయితే మీరు చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రధానంగా వీళ్ళైతే చెప్తూ వస్తున్నారనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు మనకి ఎస్సీ వర్గీకరణ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అంగన్వాడీ టీచర్ కావచ్చు, అలాగే ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వేకెన్సీస్కి సంబంధించి త్వరలో అయితే మనకి నోటిఫికేషన్లు అయితే వెలువడే అవకాశాలు ఉన్నట్లు సో అధికార వర్గాలు అయితే తెలియజేస్తున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఆ జిల్లాలను మినహాయించి మిగిలినటువంటి జిల్లాల్లో నోటిఫికేషన్స్ ఇచ్చేందుకు అధికార యంత్రాంగం సిద్ధమైందని చెప్పేసి చెప్తున్నారు. ప్రాథమిక జాబితాలో ఉన్నటువంటి పోస్టులు మాత్రమే కాకుండా స్కిల్ యూనివర్సిటీ, అలాగే హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ ఇన్స్టిట్యూట్లు, అలాగే అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లలో అవసరమైనటువంటి పలు పోస్టులను భర్తీ చేయాలని చెప్పి సో నిర్ణయించినట్లు కూడా తెలుస్తుందని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. వీటితో పాటు న్యాయశాఖ సచివాలయం, ఇక్కడ మనం చూడొచ్చు, న్యాయశాఖ సచివాలయం, ఆర్థిక శాఖ సహా మరికొన్ని శాఖలన్నింటిలో కూడా కలుపుకున్నట్లయితే 7,000 నుంచి 8,000 వరకు మీకు పోస్టులు అయితే ఉంటాయి. సో వాటిని కూడా త్వరలోనే తేల్చి అన్నింటినీ కూడా కలిపి నివేదికను ప్రభుత్వానికి అయితే అందించనున్నట్లు కూడా ఇక్కడ మనకి అధికార వర్గాలు అయితే అంటున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి మంచి వేకెన్సీస్ అయితే రాబోతున్నాయి అనమాట. ఎవరైతే ప్రిపరేషన్ చేసుకుంటున్నారో స్పీడప్ చేసుకోండి. వన్స్ మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం అయితే ఉండదు, ఇప్పటి నుంచే స్పీడప్ చేసుకోండి. దీనికి సంబంధించి మీకు మంచి మంచి ఇంపార్టెంట్ బిట్స్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీకోసం మంచి మంచి ఇంపార్టెంట్ బిట్స్ కూడా ఖచ్చితంగా చేయడానికి అయితే ట్రై చేస్తాము. కింద డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మన గ్రూప్ లింక్ ఇచ్చాను, ప్రతి ఒక్కరు గ్రూప్లో అయితే యాడ్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ ఉంది, అలాగే టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఎవరైనా యాడ్ అవ్వచ్చు. ఫ్రీగానే మీకు మంచి మంచి జాబ్ రిలేటెడ్ అప్డేట్స్ ఇవన్నీ కూడా అందులో మీకు తెలియచేయడం జరుగుతుంది గైస్. Thank you.